హాయ్, హలో, నమస్తే, welcome to Telangana Santhakam YouTube channel. మిత్రులారా, సంత మా ఊరి సంత అనే ఒక గొప్ప పాటని రాసిన gorati venkanna మీకు తెలుసు. ఆయన స్వయంగా రాసి, ఆయనే పాడి, కొన్ని సినిమాల్లో ఆయనే నృత్యించి చాలా అద్భుతంగా సంతలో ఉన్న ఆప్యాయతలు, ఆ స్నేహితులు కలవటం, వాళ్ళంతా రావటం వారానికి ఒకసారి చాలా గొప్ప భావం ఉంటుంది అందులో. అందులో ఆ సంతలో ఉన్న వ్యాపారస్తుల వాళ్ళ వ్యథలు, వాళ్ళ కష్టాలు, అక్కడికి వచ్చిన ప్రేమికులు, తల్లిదండ్రులు, వాళ్ళ బిడ్డలు, దూరంగా ఉన్న వాళ్ళు ఒకసారి కలవటం, ఆ బేరాలు ఆడటము, ఇవన్నీ చాలా గొప్ప భావంతో gorati venkanna గారు ఆయన దాంట్లో వెలుగుస్తారు. చూడండి, సంత అనేది telangana ప్రాంతంలో చాలా చాలా ఉన్నతమైన ఇది అన్నమాట. సంత అంటే నాకు తెలిసి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉంటుంది. బట్ ఈ సంత అన్నది telangana ప్రాంతంలో చాలా గొప్పగా ఈరోజు మీరు చూస్తున్నారు. ఇది సంత మా ఊరి సంత అని పాట ఉన్న ఇది మా ఊరు అని అనాలో లేదో నాకు తెలియదు. ఇది హైదరాబాదులో జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఉన్న వెంకటగిరి అనే చోట ఉన్న సంత ఇది. ఒకసారి మీకు చూపిస్తున్నాను మిత్రులారా, చూడండి. సంత నిజంగా ఇక్కడ వారానికి ఒకసారి ఆదివారం పూట సంత పెడతారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కూరగాయలు, బట్టలు, చెప్పులు, తర్వాత ఆర్నమెంట్స్, మన బాసన్లు అంటే గిన్నెలు, మన వంట సామాన్లు కానీ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. చూడండి, మీరు చూస్తూ ఉన్నారు, చాలా అద్భుతం. వారానికి ఒకసారి అందరూ ఎదురు చూస్తూ ఉంటారు, ఇక్కడ సంత ఎప్పుడు వస్తుంది, మనం ఏమేమి కొనుక్కుందాము అని. అలాగే సిటీలోని ఎక్కడెక్కడో ప్రాంతాల్లో వచ్చి ఇక్కడ పెట్టుకుంటారు. అలాగే హైదరాబాద్ సిటీలో కూడా ఒక్కొక్క వారం ఒక్కో చోట సంత జరుగుతూ ఉంటుంది, అక్కడికి వెళ్తూ ఉంటారు. వీళ్ళకేంటంటే ఈ సంత రోజు బాగా వ్యాపారం జరిగి 4 రూపాయలు వస్తాయని ఒక నమ్మకం మిత్రులారా. చూస్తూ ఉన్నారు కదా, ఇది మా ఏరియాలో అంటే వెంకటగిరి ప్రాంతంలో జూబ్లీ హిల్స్. ఇది road number 10, near by Yousufguda, Krishnanagar తెలిసే ఉంటుంది మీకు. సో అక్కడ సంత ఇది. సో మిత్రులారా, సో ఎంజాయ్ చేశారనుకుంటాను ఈ వీడియోని. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. Telangana Santhakam అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. మీకు.